ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ వావ్ ఇంకొకళ్ళు కూడా అక్కడే కిందే కూర్చొని ఉన్నారు వైష్ణవ్ తేజ్ కాదు మాకు సైదుర్ తేజ్ రామ్ చరణ్ గారు ఈవెంట్స్లో కనిపించినా ఎక్కడైనా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చూసినా చాలా డిసిప్లిండ్గా ఉంటారు మీ కజిన్స్తో ఎలా ఉంటారని కొంచెం ఆయన ఇంకొక యాంగిల్ చెప్పంటున్నారా అప్పుడు అంటున్నారు చాలా పద్ధతిగా చాలా అందని కలుపుకొని ఉంటారండి ఏంటంటి చాలా పద్ధతిగా చాలా ఆహ్లాదకరంగా చాలా హ్యాపీనెస్ తో ఉంటామండి అవునా నిజంగా ఒక్కసారి మీరందరూ కలిసినప్పుడు ఇన్సిడెంట్ గుర్తు చేసుకోండి అయినా ఏమైనా ఉంటే ఇప్పుడు పబ్లిక్ లో చెప్తాడా ఓకే అయితే తర్వాత మనం ప్రైవేట్ గా కలిసి మాట్లాడుకుందాం నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ మీరు ఇలా సరదా తీర్చుకున్నారా లేదండి ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం ఆ మదర్ అలవాటు మా మదర్ ఎందుకు చేశారని అడిగితే అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటారు సో అమ్మాయి నేను కూతురు చూసుకున్నాను నీ కూడా అర్థం చేసుకోవాలి బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలాగో రెస్పెక్చర్లు నేర్చుకోవాలి సో ఇలా చేశాను అని చెప్పారు సో సో మా మదర్ చేసింది ఏంటంటే ఎదురు అమ్మాయిల్ని రెస్పెక్చర్ నేర్చుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్ ఇస్తారు అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా ఇప్పుడు కాదు తర్వాత చెప్పారు డ్యాన్ ఎందుకమ్మా చేశారంటే అప్పుడు చెప్పారు ఓకే ఆ వయసులో కాదు ఆ వయసులో అసలు క్వశ్చన్గా నేను ఓకే సో పిక్చర్స్ ఓ వర్ రామ్ చరణ్ గారు ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు ఏ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు బిల్ అన్ని ఫిలిమ్స్ ప్రాప్తి రస్తు ఎలాగో చేస్తాడు ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఇప్పుడు ఎంతో అయినాయి వీడికి తొందరగా చాలా చెప్పండి చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది అంటే పెళ్ళి అనేది అంతే అంతే అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాలలో ఉన్నారు స్వామి ఓకే ఏదైనా ఇప్పుడు మనం ఊచకోత గురించి మాట్లాడాం కాబట్టి ఏ జనరలీ రామ్ చరణ్ గారి సరౌండింగ్స్ లో ఉండకూడదు అంటే ఊచకోత అంటే కోపం వచ్చే టైం ఎప్పుడు లేదు ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అవునా చాలా వరకు ఉపాసనగర్ చాలా చాలా తక్కువ నేను చూసినంత వరకు అయితే కోపం చాలా తక్కువ అంటే అసలు ఇప్పుడు పైగా Okay.